ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి.
కొన్నే చెప్పాడంట అక్కడ. ఎంత ప్రయాసపడ్డాడండి, ఎంత ప్రయాసపడ్డాడు. ఈరోజు ఆనాడు భక్తులు పడిన ప్రయాసలో సేవకులంగా మనం పడుతున్న ప్రయాస ఎంత, మనం చెల్లిస్తున్న వెల ఎంత, మనం మోస్తున్న సిలువ ఎంత, మన త్యాగం ఎంత, మన ప్రయాస ఎంత. అలాంటి పౌలుతో ఈక్వల్ కాగలవా మనం? కనీసం కొంతైనా సాధించడానికి మనం కష్టపడాలి కదా. కొంతైనా మనం అక్కడ పొందుకోవడానికి తిప్పలు పడాలి కదా. పౌలే చెప్పాడు, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల జీతము ఇస్తాడు దేవుడు. కష్టపడ్డావు నాన్న, మంచి సంఘాన్ని కట్టావు, సత్యాన్ని నేర్పావు, సత్యమును బోధించావు, సత్యములో స్థిరపరిచావు, గ్రేట్, దా ఇదిగో అని అక్కడ కిరీటము సింహాసనం ఇస్తాడో, జనములను ఇస్తాడో, రాజ్యములను ఇస్తాడో, అక్కడ ఎంత స్వాస్థ్యం ఇస్తాడో కూడా తెలియదు. 5కు 5 ఇచ్చినోడికి ఏమన్నాడు? 10 పట్టణముల మీద ఏలికవై ఉండన్నాడు. 10 తలాంతులు ఎక్కడా? 10 పట్టణాలు ఎక్కడా? ఇక్కడ మనం పడిన ప్రయాసకు తగిన జీతం తప్పకుండా దేవుడు అక్కడ మనకిస్తాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రయాసపడాలి. కొంతమందికి స్పృహ లేదు, కలలు కంటున్నారు, పరలోకం పోతాను, బంగారు రోడ్లు, భవంతులు, సింహాసనం, కిరీటం, దేవదూతలు, పరిచర్య, దూతలు వచ్చి కాళ్ళు పీసుకుతారు, ఇక గుర్రాల మీద ఎక్కి రథాల మీద ఎక్కి ఊరేగుడే ఊరేగుడు. కలలు కనొద్దు, కలలు కనొద్దు, కష్టపడాలి. కష్టపడిన వ్యవసాయకుడే మొదటి ఫలములో పాలు పుచ్చుకొనదగిన వాడు. ఏంటి నీ త్యాగం అంటాడు రేపు అక్కడ. ఏంటంటే బాప్తీసం పొందాను ప్రభా. అంతవరకైనా ఇంకేమన్నా చేసావా అంటే, ప్రభా అప్పుడప్పుడు పరిచర్యకి కొంచెం చందా ఇచ్చాను ప్రభా. అవునా, నువ్వు ఇచ్చింది ఇక్కడ రాయబడి ఉంది, దాన్ని బట్టి నీకు ఇస్తాను అని నీ ప్రయాసకు తగ్గ ప్రతిఫలం ఎంత అని పక్కకు బొమ్మంటాడు. నువ్వేం చేసావు, నీ త్యాగం ఎంత, నీ ప్రయాస ఎంత, నీ సిలువెంత, నీ సమర్పణ ఎంత, ఎంతమందిని ప్రభావితం చేశావు, ఎంతమందికి నా సువార్తను ప్రచురపరిచావు అడుగుతాడు. ప్రభా ఇంతమందికి నేను గురించి నేను అందించాను ప్రభా, ఇంతమందిని రక్షణలో నడిపించాను, ఇంతమంది ఆత్మల్ని నశించకుండా కాపాడాను, నరకం నుండి తప్పించాను ప్రభా.